పాలమూరులో రెపరెపలాడిన మూడు రంగుల కాంగ్రెస్ జెండాలు. ఇసుకేస్తే రాల‌నంత‌గా తరలొచ్చిన కాంగ్రెస్ శ్రేణులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. Mahabubnagar parliament Congress party M P అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి ఉప్పెనలా కదం తొక్కుతూ కాంగ్రెస్ శ్రేణులు తరలివచ్చినారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాలమూరు బిడ్డలు భారీగా ర్యాలీలో పాల్గొన్నారు. ఈ నామినేషన్ సందర్భంగా ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డికి ప్రజలు ప్రతిచోటా నీరాజనాలు పలికినారు.
నేను ఒక మాట అడగదలుచుకున్నా, శ్రీనివాస్ రెడ్డి మంచోడే, నాకు కూడా తెలిసినోడే. గతంలో కాంగ్రెస్ పార్టీ ఆయన ఎంపీటీసీ చేసింది, కేసీఆర్ ఎంపీ చేసిండు, ఆయన అదృష్టం బాగానే ఉంది. ఐదేళ్లు పార్లమెంట్ లో శ్రీనివాస్ రెడ్డి ఏ రోజైనా పల్లెత్తు పలకరింపు మాట్లాడిండా? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు గురించి ప్రస్తావించిందా? మనిషి మంచోడే కానీ మంచానికి పడ్డాడు, లేవనికే శాత కాదు, లేస్తే మాట్లాడడానికే ఆయనకు అధికారం లేదు. మరి అట్లాంటి శ్రీనివాస్ రెడ్డిని మళ్ళొక్కసారి ఇవాళ కేసీఆర్ గారు వాళ్ళ అభ్యర్థిని పంపించారు. ఏం చూసేయాలి? పిల్లగాడు ఐదేళ్ళు చదివిండు, ఇవాళ పరీక్షలు రాయడానికి వచ్చిండు. ఐదేళ్ల నేర్చుకోకపోయే, ఈ ప్రాంతం గురించి మాట్లాడకపోయే, అట్లాంటి శ్రీనివాస్ రెడ్డికి ఓటేస్తే ఇవాళ మనకేమన్నా ఉపయోగమా? నిన్న మన కేటీఆర్ అంటున్నాడు, మా కారు కొంచెం ఖరాబ్ అయింది, గ్యారేజ్ పోయింది. అరే పిల్లగా, నీ కారు ఖరాబు కాలే, నీ కారు ఇంజను అనువు చెడ్డది, ఇంకా మళ్ళా రాదు, తూకానికి అమ్ముడే, తూకం పెట్టి అమ్ముడే, వర్క్ షాపు నుంచి మళ్ళా ఇంటికి రాదు, ఇనుప సామాన్లోంచి తూకం పెట్టి అమ్ముడే నీ కారు. నీ అయ్య నడుగు కావాలంటే ఇంటికి పోయి, నీ కారే కాదు నీ అయ్య ఆరోగ్యం కూడా అందించడ్డది. ఎందుకంటే ఏ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఉంటే ఆయననే నీ అయ్య బోర్ల పడ్డాడు, బొక్కలు ఎదిగిన ఇయ్యాలంటే నడవలేకపోతుంది. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు కారును బండకేసి కొట్టిండ్రు, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిండ్రు. ఇంకా కూడా ఆయన పొంకనాలు కొడుతున్నాడు. నిన్నటికి నిన్న మాట్లాడుతుండు ఈ పొంకనాలు. ఆయన ఏం మాట్లాడిండు? ఆయన పిట్టల ద్వారా నాతో ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉండ్రు, సిక్కే కొడుతూ వస్తారని. సిక్కే కాదు, మిద్దెకి డప్పు కొట్టు బిడ్డ, నీ దగ్గర ఉన్నోళ్ళు కూడా ఎవడన్నా ఉంటాడేమో చూద్దాం. గతంలో లాగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గొర్రెల మంద తొడేళ్ళలాకొచ్చి చేప కొట్టి కొట్టుకపోదాం అనుకుంటున్నాను బిడ్డ. ఈడ కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి, నువ్వు ప్రయత్నం చేస్తే చూడు.
ఈయన మా ఎమ్మెల్యేలను కంచేసి కాపాడుకునే శక్తి హైటెన్షన్ వైరు రేవంత్ రెడ్డి ఉన్నాడు బిడ్డ. ఒత్తి ముట్టుకో, కరెంటు తీగ మీద కాకి కరెంటు కొడితే ఎంత గర్రెగా సస్తవో నువ్వు కాంగ్రెస్ వైపు చూస్తే నీ సంగతి గట్లనే అవుతుంది. నువ్వు మాదిక్కు కాదు, నీ దొడ్డ సాయంత్రానికి ఎన్ని వచ్చినా ఒకసారి లెక్క పెట్టుకో బిడ్డ, నీ సంగతి చెప్తా. కానీ వంద రోజులు వంద రోజులు కాలే, వంద రోజుల్లో ఆడబిడ్డల ఆర్టీసీలో బస్సు ఉచితంగా ఇచ్చినాం. ముప్పై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ఇవాళ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. వంద రోజులు కాలేదు, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పది లక్షల రూపాయలు ఉచితంగా మహిళల ఇవాళ అన్ని కుటుంబాలకు ఆరోగ్యాన్ని అందించినాం. ఇదే కాదు, మాట ఇచ్చినాం, కట్టెలపై నుంచి విముక్తి కలిగిస్తాం, మీ కన్నీళ్లు తూడుస్తాం, మిమ్మల్ని ఆదుకుంటామని ఆడబిడ్డలకు మాట ఇచ్చి నరేంద్ర మోడీ పన్నెండు వందల రూపాయలు సిలిండర్ చేస్తే ఇవాళ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చి ఈ ప్రభుత్వం ఆడబిడ్డల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఆడబిడ్డల్ని ఆదుకుంటామని చెప్పినాం. స్వయం సహాయక సంఘాల గ్రూపులను పదేళ్లు నిండా ముంచి ఆడబిడ్డల ఆత్మగౌరవం దెబ్బతీస్తే వందలాది కోట్ల రూపాయలు స్వయం సహాయక సంఘాలకు అందించి పరేడ్ గ్రౌండ్ లో.